నువ్వు దేవుని మాటను పెడచెవిన పెట్టావు, దేవుని మాటలు నీలో పని చేయట్లేదు అని అంటే వీడు నావాడే, వీడు మావాడే అని చెప్పేసి వస్తున్నాడు. అప్పుడు వస్తాడు. అందుకోసమే వాడు కూడా ఏం చేస్తున్నాడు అని చెప్పేసి బైబిల్ చెప్పింది మనకు, గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగులాడుతున్నాడట. ఏ అడుగడుగున జనాలు కనపడుతుంటే ఇక వెతకడం దేనికేనంటే, ఎవడైతే దేవుని మాటకు లోబడకుండా తిరుగుతున్నాడో వాడే నాకు కావాలి, కావాలి. దేవా నీకు పనికి రాని వాడిని నాకు అప్పచెప్పు అని దేవుణ్ణి అడుగుతూ తిరుగుతుంటాడు. ఇంకా చెప్పాలంటే వాడు కూడా మైక్ పెట్టుకొని తిరుగుతున్నాలే మనకు లెక్క. మొదటగా మన అందరికన్నా తండ్రి, మన కోసం తన ప్రియకుమారుడిని బలి చేసినటువంటి ఆ ఏకైక దేవునికి, ఆయన కుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతోనే స్తుతి స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. అదేవిధంగా ఆయన మాటలు విని విన్నటువంటి మాటలను హృదయంలో పదిలపరుచుకొని వాటి ప్రకారంగా బ్రతికే ప్రయత్నం చేయాలి అనుకుంటున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరిట నేను శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇంత చక్కటి ప్లేస్ దేవుడు మాకిచ్చాడు, అనగా ఇక్కడ ఉన్నటువంటి కూడుకునేటటువంటి సంఘం. అందుకు మొదటగా దేవునికి మరొకసారి స్తోత్రాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక చిన్ని పాఠం, ఒక చిన్ని విషయం మనందరి జీవితానికి అవసరమైనటువంటి పాఠం మనం నేర్చుకుందాం. మొదట నాకు ఒక సమాధానం చెప్పాలి మీరందరూ, దయచేసి అన్యత భావించకుండా ప్రతి ఒక్కరూ సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. మీకు శత్రువు ఎవరో నాకు చెప్పండి ఒకసారి. పోనీ నాకు శత్రువు అనే ఆయన, శత్రువు అనేవాళ్ళు ఉన్నారు అన్న వాళ్ళ చేతులు చెప్పండి. ఏమండి, మిగతా వాళ్ళు ఎవరికి లేదా? లేరా? క్లారిటీ లేదు, కాకపోతే ఏదో వాళ్ళు చెప్తున్నారు కాబట్టి నేను లేపాలి. పోనీ ఆ శత్రువు ఎవరో చెప్పండి.
శరీరమే శత్రువు.
ఇంకా ఇంకా అపవాది. అపవాది శత్రువే అంటావా మనకి? ఒక విషయం, అపవాదికి మనం శత్రువా, మనం అపవాది శత్రువులా? లేదంటే మన శరీరం మనకు శత్రువా, శరీరానికి మనం శత్రువా? ఆలోచన చేయండి ఒకసారి. శరీరాలు ఎంతమందికి ఉన్నాయి? శరీరం ఉన్న వాళ్ళ చేతులు లేపండి.
శరీరం లేని ఎవరు లేరు.
ఏమో ఇంత గొప్ప ప్లేసు, దేవుడు మరి దేవుని కార్యం జరుగుతుంది కాబట్టి శరీరం లేనిది కూడా వచ్చేసింది ఏమని. అది వస్తుంది కదా, రాకుండా ఉంటుందా? అపవాది గానికి శరీరం ఉందా? వాడు వచ్చేస్తాడు. మనకు శత్రువులు ఉన్నారా అనే మాటకైతే పెద్ద క్లారిటీ ఉన్నట్టు ఏం కనపడలేదు, క్లమ్జీ క్లమ్జీగానే ఉంది. పోనీ దేవునికి శత్రువు ఉన్నాడా? దేవునికి శత్రువులు ఉన్నారా? ఏమండి, మీ పేరు అన్నగారు? అంతయ్య. దేవునికి శత్రువులు లేరు అంటున్నారు. ఇంకెవరైనా దేవునికి శత్రువులు ఉన్నారా? ఉన్నారా? ఉన్నారన్న వాళ్ళ చేతులు ఏమని చూద్దాం. లేరు అన్నవాళ్ళు ఒకరేనా? లేరన్న వాళ్ళు ఎంతమంది చేతులు లేపండి. అసలు చేతులే లేని వాళ్ళ చేతులు లేపండి. దేనికి చేతులు లేపరా మీరు కొంతమంది? పోనీ నా మాటలు వినపడుతుంది అన్న వాళ్ళ చేతులు లేపండి. ఏమక్క వినపడట్లే? వినపడుతుందా? వినపడుతుందయ్యా, ఉదయం టిఫినే చేయలేదు అంతే, అంతేనా? విందాం అందరం చక్కగా నేర్చుకుందాం ఒక మంచి పాట, మన జీవితానికి చాలా ముఖ్యమైనటువంటి పాట. దేవునికి శత్రువు కాదు, శత్రువులు ఉన్నారు. దేవునికి ఎవరున్నారు? ఒకరుగా దేవునికి శత్రువులు ఉన్నారు, చాలా మంది శత్రువులు ఉన్నారు. ఎక్కడున్నారు చెప్పనా? ఈ రోజు అంజన్న గారు కొత్తగా గృహప్రవేశం చేస్తుంటే గృహప్రవేశానికి వచ్చిన వారిలో చాలా మంది దేవునికి శత్రువులు ఉన్నారు. ఇదిగో నా కళ్ళ ముందే దేవునికి శత్రువులు చాలా మంది ఉన్నారు. నేను మాట చెప్పట్లేదు ప్రియులరా, ఒక్కసారి బైబిల్ ఓపెన్ చేసేసి వచనం చదవండి. యాకోబు గారు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం అందరూ తెరిచి చూడండి. మీరు చెక్ చేసుకోవాలి, మీలో మీరు ఈరోజు ఎవరైనా దేవునికి శత్రువులుగా ఉన్నారా అనేటువంటి విషయం మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి.
వ్యభిచారులారా,
ఇదిగోండి, ఈ మాట చదివినప్పుడల్లా నాకు పాట గుర్తుకొస్తుంది. ఏ పాట గుర్తుకొస్తుంది అంటే, వ్యభిచారుణులారా ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరెరుగరా, అపవిత్రులారా ఈ లోక స్నేహము దేవునికి శత్రువులని మీకు తెలియదా? అంతేనా కదా? ఏమన్నాడు అక్కడ చూడండి, ఇప్పుడు చూడండి.
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము
వ్యభిచారుణులారా ఈ లోక స్నేహము దేవునితో వైరం, దేవునితో వైరం అని ఎరుగరా?
దేవునితో వైరమని ఎరుగరా?
మీరు ఎరుగరా?
కాబట్టి ఎవడు ఈ లోకమును స్నేహించునో
కాబట్టి ఎవడైతే ఈ లోకాన్ని స్నేహిస్తాడో, ఎవడైతే ఈ లోకముతో స్నేహం చేయగోరుతాడో వాడు ఎవరికి శత్రువు?
చేయగోరునో వాడు దేవునికి శత్రువు.
దేవునికి శత్రువు. ఇప్పుడు చెప్పండి, దేవునికి శత్రువులు ఉన్నారా? ఏమనగారు ఉన్నారా? ఇప్పుడు చెప్పండి, దేవునికి శత్రువులు ఉన్నారా? ఇప్పుడు మాట మార్చేస్తున్నా, దేవునికి శత్రువులు ఉన్నారు అంతేనా? ఉన్నారా లేరా? ఎస్, దేవునికి శత్రువులు ఉన్నారు.
రోమా
దేవునికి శత్రువులు 100% ఉన్నారు. ఈ మాట ఒకసారి మనం పోస్ట్ మార్టం చేయాలా వద్దా? చేసి అక్కడికి వెళ్దాం. ఫస్ట్ ఈ మాట ఏం చెప్తున్నాడు?
ఈలో స్నేహించేవారు దేవునికి శత్రువులు.
ఈ లోకాన్ని స్నేహించేవారు. మరి మాట మనకు ఉట్టినే లోక స్నేహం చేసేవాళ్ళు దేవునికి శత్రువు అని చెప్పేసి ప్రతి సేవకుడు చెప్పినట్టు చెప్పేసి వెళ్ళిపోతే, ఇంతకు లోక స్నేహకుడు అని ఏం కాదులే ప్రతి ఒక్కరు అనుకుంటారు. నేను కాదులే, నేను కాదులే అనుకుంటారు. కానీ ఇప్పుడు ఇక్కడ తేలేది ఏదో తెలుసా? నువ్వే నువ్వే అని కన్ఫర్మ్ అవ్వాలి. ఇక్కడ అవుతుంది చూడండి జాగ్రత్తగా. లోకం అంటే ఏంటి? లోకం అంటే ఏంటండి? లోకం అంటే మట్టి కాదోయి, లోకం అంటే మనుషులోయి అని ఒక కవి రాశాడు. లోకం అంటే ఎవరు? మనిషి. ఇప్పుడు లోక స్నేహం అంటే ఏంటి? మనుషులతో చేసే స్నేహమా? ఏమండి, మనుషులతో చేసే స్నేహమా? పోనీ ఈ లోకంలో దేవుని నమ్మనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు వేసుకుంటున్నట్టే మనము డ్రెస్ వేసుకున్నాం అనుకో, వాళ్ళు వేసుకుంటున్నట్టే మనం వేసుకున్నాం అనుకో, అదే లోక స్నేహం అంటే? వాళ్ళు బొట్టేసుకుంటున్నారు, మనం కూడా బొట్టేసుకుంటే అదే లోక స్నేహం? వాళ్ళు తింటున్న దగ్గర కూర్చొని తింటే అదే లోక స్నేహం? ఏంటి మరి లోక స్నేహం అంటే ఏంటో క్లారిటీ అవ్వాలా వద్దా? లోకంతో స్నేహం చేయటం అంటే ఏంటి తెలియాలి, మనం నీట్గా తెలియాలి, అర్థం కావాలి. లోకంతో స్నేహం చేసేవాడు, లోక స్నేహం చేసేవాడు దేవునికి శత్రువు. మొదటి మాట ఏమన్నాడు?
వ్యభిచారులారా, ఈ లోక స్నేహం దేవునితో వైరమని.
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము వైరం, వైరమన్నా శత్రువన్నా అదే. లోకంతో స్నేహం ఎలా చేస్తాం? లోకంతో స్నేహం ఎలా? వాళ్ళతో మాట్లాడకూడదా? వాళ్ళతో కలిసి తిరగకూడదా? వాళ్ళ మధ్యలో ఉండకూడదా? అదేనా స్నేహం అంటే? అదేనా? వాళ్ళు అలా బట్టలు వేసుకోకూడదా? వాళ్ళు తింటున్నది మనం తినకూడదా? వాళ్ళు ఇచ్చింది మనం తినకూడదా? అదే లోక స్నేహం అంటే ఏంటో క్లారిటీ తెలియాలి కదా మనకు, అవునా కదా? లోక స్నేహం అంటే ఏంటో క్లారిటీగా నాకేదో తోసింది, నాకేదో అనిపించింది నేను చెప్పెళ్ళిపోతే సెట్ అవ్వదు. అది కూడా దేవుడే చెప్పాలి, అది కూడా దేవుడే చెప్పాలి. మన బుర్రకు తట్టింది, మన ఆలోచనకు తోచింది చెప్పేసి వెళ్ళిపోతే కాదు, దానివల్ల ఉపయోగం ఉండదు, క్రైస్తవ్యానికి ఉపయోగం ఉండదు, దేవునికి కూడా ఉపయోగం ఉండదు. ఒకసారి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 1 నుంచి చదవండి,
మీ అపరాధముల చేతను
బాగా వినండి జాగ్రత్తగా. మీ అపరాధముల చేతను
పాపముల చేతను
పాపముల చేతను,
మీరు చచ్చిన వారై ఉండగా, మీరు చచ్చిన వారై ఉండగా,
ఏమండి, మీరు చచ్చిన వారై ఉండగా అని అన్నప్పుడు ఈ మాట ఎవరికైనా అర్థమవుతుందా? పోనీ మనకు అర్థమైందా?
మనకు అర్థమైందా? పాపములతో తర్వాత అపరాధముల చేత మీరు చచ్చిన వారై ఉన్నప్పుడు, ఉండగా అంటే చచ్చి ఉన్నప్పుడు, చచ్చిపోయి ఉన్నప్పుడు ఏం జరిగింది? ఆల్రెడీ మీరు చచ్చిపోయి ఉన్నప్పుడు ఏం జరిగిందట? చచ్చిపోయి ఉన్నప్పుడు ఇక్కడ ఆయన అంటే ఎవరు?
ఆయన దేవుడు
యేసుప్రభా దేవుడా? యెహోవానా? దేవుడే కదా. ఆ దేవుడు
మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాను అనే అర్థం ఏంటి? ఇటు క్రీస్తును బ్రతికించాడు, క్రీస్తుతో పాటు నిన్ను నన్ను కూడా, అంతేనా కదా? క్రీస్తును క్రీస్తుతో పాటు మనల్ని బ్రతికించింది ఎవరు?
దేవుడు
దేవుడు కదా. ఆయన అంటే ఆ దేవుడు మిమ్మను క్రీస్తుతో పాటు బ్రతికించెను. బాగా ఇక్కడ ఈ మాట మనకు అర్థం కావాలి. మనం చచ్చిపోయి ఉన్నప్పుడు క్రీస్తుతో పాటు బతికించాడట. ఎప్పుడు చచ్చిపోయి ఉన్నాం మనం? క్రీస్తుతో పాటు ఎప్పుడు బతికాం మనం? యేసు క్రీస్తు నమ్మి బాప్తిసం తీసుకున్నప్పుడు క్రీస్తుతో పాటు బతికేశాం. అంతకు ముందున్న పొజిషన్ ఏంటంటే శవాలమే మనం అని చెప్తున్నాడా లేదా దేవుడు? కానీ మనం శవాలమన్న సంగతి మనకు తెలియదా? తెలుసా? అలాగే ఈరోజు మనం దేవునికి శత్రువులు అన్న సంగతి కూడా మనకు తెలియదు, తెలుస్తుంది ఇప్పుడు జాగ్రత్తగా. ఎందుకంటే ఇప్పుడు బయట ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారన్న సంగతి వాళ్ళకి తెలియదా? తెలుసా? తెలియదు. నువ్వెప్పుడైతే ఈ విషయాలన్నీ కూలంకషంగా నీట్గా తన మనసుకు అర్థమయ్యేటట్టుగా చెప్పినప్పుడు, ఎప్పుడైతే ఇదంతా విన్న తర్వాత అతనికి ఒక అవగాహన కలిగి, అర్రే నేను పాపాత్ముడిని, నేను ఎన్నో పాపాలు చేసి ఉన్నాను అనే ఫీలింగ్ అతనికి ఎప్పుడైతే కలుగుతుందో, ఆ ఫీలింగ్ కలిగింది ఏంటంటే అతనికి ఏమర్థమైంది? అతనిలో నిత్య జీవానికి సంబంధించిన జీవం లేదు, అతను ఆల్మోస్ట్ ఆల్ శవమే, బతికి ఉన్న శవం లాంటి వాడే అనేటటువంటి విషయం ఆయనకు ఎంతో కాలం తర్వాత ఎన్నో విషయాలు అర్థమైతే గాని అతనికి ఎక్కని విషయం అది. అంతకంటే ఇంపార్టెంట్ విషయం ఇప్పుడు మనం దేవునికి శత్రువులంగా ఉన్నామా లేమా అనేటటువంటి విషయం మనకు అర్థం కావాల్సినటువంటి విషయం, అవునా కదా? కరెక్ట్ మాట చెప్పాలంటే ఈరోజు చాలా మంది పాస్టర్లు కూడా దేవునికి శత్రువులుగానే ఉన్నారు. విశ్వాస సంగతి పక్కన పెట్టు, పాస్టర్లే దేవునికి శత్రువులు ఉంటే విశ్వాస సంగతి ఏం కావాలి, అంతే కదా? ఇప్పుడు లైన్లోనికి పాయింట్లోనికి వస్తే ఇప్పుడు మనకు అర్థమవుతుంది చూడండి జాగ్రత్తగా. రెండో వచనం,
మీరు వాటిని చేయుచు
మీరు వాటిని చేయొచ్చు అంటే వేటిని
అపరాధములు, పాపములు, లోకము,
కదా? స్టార్టింగ్లో ఏం చెప్పాడు? ఒకటో వచనంలో అపరాధములు అన్నాడు, పాపములు అన్నాడు. వాటిని చేయొచ్చు, మీరు వాటిని చేయొచ్చు.
వాయుమండల సంబంధమైన అధిపతిని
ఇది బాగా జాగ్రత్త వినాలి. వాయుమండల సంబంధమైన అధిపతిని ఎవరైనా ఎవరో ఎక్స్పెక్టేషన్ చేయటం ఎందుకు, ఆయన చెప్తున్నాడు నెక్స్ట్.
అనగా అవిధేయులైన వారిని
అనగా అవిధేయులైన వారిని అంటే అవిధేయులు ఎవరండి?
అవిధేయులంటే విధేయులు కాని వారు అంటారు. ఇంతకు విధేయులు అంటే దేవుని మాటలు విని వాటి ప్రకారంగా బ్రతికే వారిని విధేయులు అంటారు. దేవుని మాటలు విని కూడా వాటి ప్రకారంగా బ్రతకని వాళ్ళని ఏమంటాం? అర్థమవుతుందా? అంటే దేవుని మాటలు విని కూడా విన్న మాటల ప్రకారంగా నడవని వారెవరు? అవిధేయులు. అలాంటి అవిధేయులను
ఇప్పుడు ప్రేరేపించు
ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతి ఎవడు వీడు?
శక్తికి అధిపతి
ఎవడు వీడు? దేవుని మాటలు వినకుండా ఎవడైతే ఉంటాడో అలాంటి వాళ్ళను మాత్రమే తనకు దోస్తుగా, తనకు సొంతవాడుగా చేసుకొని తనను మాత్రమే ప్రేరేపిస్తాడట. ఎవడు వీడు? వాయుమండల సంబంధమైన అధిపతి. ఈ వాయుమండల సంబంధమైన అధిపతి ఎవరి వీడు అని అంటే అవిధేయులను ప్రేరేపించేవాడు.
అవిధేయులైన వారు
అవిధేయులను ప్రేరేపించేవాడు, దేవుని మాటలు వినని వారిని మాత్రమే ప్రేరేపించేవాడు. వారే వా. ఏమైనా అర్థమవుతుందా? ఏమర్థం కావాలంటే మరి దేవుని మాటలు వింటూ బ్రతికేవాడి జోలికి రాడా? రాడు. అదే ఇనుప కంచెలంటే దాన్ని దాటి వాడు రాడు. నువ్వు దేవుని మాటను పెడచెవిన పెట్టావు, దేవుని మాటలు నీలో పని చేయట్లేదు అని అంటే వీడు నావాడే, వీడు మావాడే అని చెప్పేసి వస్తున్నాడు. అప్పుడు వస్తాడు. అందుకోసమే వాడు కూడా ఏం చేస్తున్నాడు అని చెప్పేసి బైబిల్ చెప్పింది మనకు, గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగులాడుతున్నాడట. ఏ అడుగడుగున జనాలు కనపడుతుంటే ఇక వెతకడం దేనికినంటే
అవిధేయులు ఎవరు? దేవుని మాట వినకుండా
ఎవడైతే దేవుని మాటకు లోబడకుండా తిరుగుతున్నాడో వాడే నాకు కావాలి, కావాలి. దేవా నీకు పనికి రాని వాడిని నాకు అప్పచెప్పు అని దేవుణ్ణి అడుగుతూ తిరుగుతుంటాడు. ఇంకా చెప్పాలంటే వాడు కూడా మైక్ పెట్టుకొని తిరుగుతున్నాలే మనకు లెక్క. మనలు కూడా మైక్ పెట్టుకొని తిరుగుతుంటారు. ఏమని? రోడ్డు మీద తిరుగుతుంటారు, మీకు తెలిసే ఉంటుంది. మీకు పనికిరాని గిన్నెలు, ఇంట్లో పనికిరాని వస్తువు ఏమైనా ఉంటే మాకేసేయండి అమ్మా, పాత ఇనప సామాను కొంటాం, పాత రేకు డబ్బాలు కొంటాం అంటుంటారు. చూసారా? మీ ఎక్కడ మీ ఇంట్లో ఉంటాయి. మేము అంతటా మేము వచ్చేసి మీ ఇంట్లో చేయబెట్టి తీసుకొని లేము. దేవుడు ఎంత అధికారియో ఇంటి మీద మనం అంతే అధికారి కాబట్టి బయటోడు వచ్చేసి దొంగతనంగా మన సామాన్లు పట్టుకోలేడు. అందుకోసమే పనికిరాని ఎవరైనా ఉన్నాయో చూడమ్మా అని చెప్పేసి మైకేసుకొని తిరుగుతూ ఉంటాడు. అప్పుడు మనమే పిలుస్తాం రాయి అని పిలిచి మరి ఏం చేస్తాం?
పనికిరాని వాటిని
ఇప్పుడు దేవుడు కూడా అప్పచెప్తున్నాడు అనే విషయం తెలుసా?
అవిధేయులైన వారిని.
ఇక్కడికి మళ్ళొద్దాం, ఇక్కడికి మళ్ళొద్దాం. ఒక్కసారి రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 26వ వచనం చూడండి,
అందువలన దేవుడు
బాగా వినండి. అందువలన దేవుడు
తుచ్చమైన అభిలాషలకు
ఎవరి? తుచ్చమైనటువంటి అభిలాషకు
వారిని అప్పగించెను.
వారిని ఎవరు?
దేవుడు
దేవుడే. ఎవరిని? ఎవరిని? వారిని. ఎవరిని?
వారిని
వారిని.
వారెవరో చూద్దాం ఇప్పుడు మనం. వారెవరో మనం చూద్దాం ఇప్పుడు. మళ్ళా రండి. అంటే దేవుడే అప్పగిస్తాడా అంటే అవును, దేవుడే అప్పగిస్తాడని చెప్పడానికి నేను తీసుకొచ్చాను. ఇప్పుడు ఎవరిని అప్పగిస్తాడో చూద్దాం. అదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో. లోకం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఎవరి కోసం వెతుకుతున్నాం అంటే దేవునికి శత్రువు ఎవరు? దేవుని శత్రువు ఎవరు అంటే యాకోబు గారు ఏం చెప్పారు? ఎవరేముందయ్యా, లోకాన్ని స్నేహించేటటువంటి వారే దేవునికి శత్రువు అని చెప్పాడు. ఇంతకు లోకాన్ని స్నేహించడం అంటే ఏంటి?
అంటే ఎవరు స్నేహితులు?
ఇంతకు ఎవరు లోకాన్ని స్నేహిస్తా ఉన్నారు? అది చూడటానికి ఇక్కడికి వచ్చాం. చూడండి ఇప్పుడు 3వ వచనం,
వారితో కలిసి మనమందరము
లేదా వారితో కలిసి, రైట్ రైట్, మునుపు నడుచుకుంటే 2, ఆ శక్తికి అధిపతిని అనుసరించి, అధిపతిని అనుసరించి అంటే సాతానికి అనుసరించి, అధిపతికి అనుసరించి అంటే
అనుసరించి ఈ ప్రపంచ
సాతానును అనుసరించి,
ప్రపంచ ధర్మము చొప్పున
ధర్మము చొప్పున
సాతానును అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున, బాగా వినండి, ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటుంది.
మునుపు నడుచుకోండి.
ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటుంది. ప్రపంచ ధర్మం అంటే ఈ లోకమే అని చెప్పొచ్చా? ఈ లోకమని అక్కడ అన్నాడు, ఇక్కడ ఏమన్నాడు? ఈ ప్రపంచ ధర్మం అని అన్నాడు. ఈ ప్రపంచ ధర్మాన్ని మీరెవరైనా అనుసరిస్తున్నారా? ఇప్పుడు చెప్పండి నాకు క్లారిటీ. ఏమన్నగారు? అమ్మా, ఈ ప్రపంచ ధర్మాన్ని మీరెవరైనా అనుసరిస్తున్నారా? ఈ ప్రపంచ ధర్మం అంటే మళ్ళా ఈ లోకంలో చాలా మంది మాట్లాడుతుంటారు సనాతన ధర్మం అని. అది కాదు ప్రపంచ ధర్మం.
అది కేవలం మార్గం.
ఇంకొకరు అంటుంటారు ఇస్లాం ధర్మం, అది కాదు ప్రపంచ ధర్మం. ఇంతకు ప్రపంచ ధర్మం అంటే ఏంటో తెలుసా మీకు? ఆ ప్రపంచ ధర్మం ఏంటో కూడా తెలియదు మాకు. ఆ ప్రపంచ ధర్మాన్ని మేము ఏడ పాటిస్తామయ్యా, మేము ఏడ అనుసరిస్తాం అనుకుంటారా? ఈ ప్రపంచ ధర్మము చొప్పున నడవటం అంటే సాతానును అనుసరించడం. సాతానును అనుసరించడం అంటేనే ఈ ప్రపంచ ధర్మాన్ని అనుసరించి బ్రతకటం అని చెప్తున్నాడు ఇక్కడ. ఇంతకు ఈ ప్రపంచ ధర్మము చొప్పున అనుసరించి బ్రతకటము, ప్రపంచ ధర్మాన్ని అనుసరించి బ్రతకటం అంటే ఏంటో ఒకసారి కంటిన్యూషన్ లో 3వ వచనంలో చూడండి. ఒకసారి 3వ వచనంలో చదవండి.
వారితో కలిసి మనమందరము
వారితో కలిసి మనమందరము, వారితో కలిసి అంటే ప్రపంచ ధర్మము చొప్పున బ్రతికే వాళ్ళు, ప్రపంచ ధర్మాన్ని అనుసరించే వాళ్ళు, లేదా సాతానుని అనుసరించేటటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ అనుసరించి, అలాంటి వారితో కలిసి, మనమందరమును
శరీరము యొక్కయు
ఒకటి శరీరము యొక్కయు మనసు యొక్కయు
మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు
అబ్బా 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 కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీర ఆశలను అనుసరించి, శరీర ఆశలను అనుసరించి మునుపు ముందు ప్రవర్తించుచు కడమవారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై. అదనమాట ఒకప్పుడు ఉన్నటువంటి స్టేటస్. లేదా ఇప్పుడు కూడా మనం ఉంటున్నటువంటి స్టేటస్ ఏంటి అని అంటే, ఇదిగో లోకంలో ఉన్నటువంటి వాళ్ళతో స్నేహం చేయటం కాదు లోక స్నేహం అంటే. లోక స్నేహం అంటే ఏంటట అర్థమవుతుందా? లోక స్నేహం అంటే సాతానును అనుసరించడం. సాతానును అనుసరించడం అంటే ఏంటి? ఈ ప్రపంచ ధర్మాన్ని అనుసరించడం. ఇంతకు ఈ ప్రపంచ ధర్మాన్ని అనుసరించడం అంటే ఏంటి? ఏవో కాదు, ఎవరినో అనుసరించడం కాదు, నీ శరీరాశలను అనుసరించి నీ మనసు యొక్క కోరికలను అనుసరించి బ్రతకటమే. వాళ్ళ జోలి కూడా లేకుండా నువ్వు ఇంట్లోనే ఉండి సాతాన్ని అనుసరించవచ్చు, ఇంట్లోనే ఉండి ప్రపంచ ధర్మాన్ని అనుసరించవచ్చు, చర్చిలోనే ఉండి నువ్వు ప్రపంచ ధర్మాన్ని అనుసరించవచ్చు, చర్చిలోనే ఉండి సాతాన్ని అనుసరించవచ్చు. ఎలా ఎలా ఏముంది? నీ మనసు చెప్పినట్టు నడిస్తే అయిపోయా. నీ మనసు చెప్పినట్టుగా నువ్వు నడుచుకున్నావు అనుకో, నీ మనసుకు ఏది కావాలనిపిస్తుంది, నీ మనసు ఎటు పోవాలనుకుంటే అటు, నీ మనసుకు ఎట్లా కోపం వస్తే అట్లా, నీ మనసుకు అనిపించిందే నీ మనసులో నిండి ఉన్నదే నోటి ద్వారా మాట్లాడుతున్నావు అనుకో, ఏంటది? ఎవడైతే మీ మనసుకు నచ్చినట్టు తోచినట్టు మీరు బ్రతుకుతారో మీరే దేవుని శత్రువులు. మీ శరీర కోరికలను తీర్చుకుంటూ బ్రతుకుతారో మీరే దేవునికి శత్రువులు. అర్థమైందా మీకు? దేవునికి శత్రువులు ఎవరట?
మన మనస్సు యొక్క కోరికలు.
ఎవరైతే మన మనసుకు తోచినట్టు మన శరీర కోరికలను అనుసరించి మన మనసుకు నచ్చినట్టు ఎవరైతే నడుస్తారో వాళ్ళే దేవునికి శత్రువులు. ఇది జనరల్గా అయితే మనకు అర్థం కాదు. జనరల్గా అంటే ఈ లోకంలో జనరల్గా ఏ మనిషి అయినా సరే పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు ఎవరైనా సరే మన శరీర కోరికలను అనుసరించి మన మనసుకు తోచినట్టు నచ్చినట్టు ఎవరైనా అదే బ్రతుకుతారు, అంతే బ్రతుకుతారు, ఎవరైనా అలానే బ్రతుకుతారు. కానీ దేవుడు అంటున్నాడు అలా బ్రతకకు అని అంటున్నాడు. ఎందుకలా? నా ఇష్టం అనే ఈజీగా మనం అనేసేటటువంటి మాట. ఎందుకు మనం మన శరీరాన్ని అనుసరించి మన మనసుకు వచ్చిన పుట్టినటువంటి కోరికలను అనుసరించి ఎందుకు బ్రతకకూడదయ్యా అంటే ఒకటే ఒక మాట, ఈ శరీరం నీది కాదు, నీ మనసు నీది కాదు, నీ శరీరాన్ని ఆపరేట్ చేస్తున్న ఆత్మ నీది కాదు, నువ్వు నడుస్తున్న భూమి నీది కాదు, నువ్వు ప్రతి క్షణం పీలుస్తున్న గాలి నీది కాదు, నువ్వు తాగుతున్న నీరు నీది కాదు, పైన కనపడుతున్న ఆకాశం నీది కాదు, సూర్య చంద్ర నక్షత్రాలు నీవి కావు. వీటన్నిటిని అనుభవిస్తున్నటువంటి నీవు వీటన్నింటి యొక్క ఓనర్ ఎవడో తెలుసుకోవాలి. ఆ ఓనర్ ఎవడు? దేవుడు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇదైతే ఇప్పుడు అన్నగారు సొంతం చేసుకున్నారు, ఓపెనింగ్ చేస్తున్నారు, బాగుంది. కానీ ఇప్పటివరకు అయితే ఎక్కడ ఉన్నారు? కిరాయి ఇంట్లో ఉన్నాడు రెంట్గా. అక్కడ తన సొంతంగా ఆయన చేసుకోవటానికి ఉపయోగం ఉంటుందా? చేసుకోగలడా? ఉంటున్నాను కదా ఇంట్లో అని చెప్పేసి ఏదైనా బొక్క పెట్టాడు అనుకో, అసలు ఓనర్ వచ్చి ఏం చేస్తాడు? ఖాళీ చేయమంటే సంతోషమే, కానీ ఫైన్ కట్టమంటాడుగా. ఆ ఫైన్ కట్టమన్నా సంతోషమే, పోయి పోయి కేసు ఎత్తే, లేదంటే నువ్వు నాకు అవకాశం ఇచ్చేసావు భయ్, ఎందుకంటే నా గోడ పగలగొట్టి నువ్వు నాకు అవకాశం ఇచ్చావు, ఇప్పుడు నేనేమన్నా చేయొచ్చు అని చెప్పేసి వచ్చి పట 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 కొట్టాడు అనుకో, అలా చేసేటోడు కూడా ఉన్నాడుగా లోకంలో.
పరిస్థితి అవునా కదా? ఇప్పుడు ఒక వ్యక్తి ఓనర్కి మనం గోడ పలగొడితేనే అవకాశం ఆయన చేతికి ఇచ్చేసినట్టే కదా, అంతే కదా? మరి అలాంటప్పుడు ఈరోజు మన దేహం కాదు, మన శరీరం కాదు, మన భూమి కాదు, మనదేది కాదు అన్నప్పుడు మన అడ్డగోలుగా మనం బ్రతికితే మనం కూడా దేవునికి అవకాశం ఇచ్చినట్టే కదా. మరి ఆ దేవుడు ఏమిరా అన్ని ఇచ్చి పోషిస్తుంటే నా మాట ఖాతరు చేయకుండా నా భూమి మీదనే బతుకుతావురా నువ్వు అని దేవుడు అన్నాడు అనుకో, మన బతుకు ఏది కావాలి కదా? అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఏం చేయాలి మనం? ఎవరి కోసం మనం బ్రతకాలంటే మనకు శరీరాన్ని ఇచ్చిన దేవుని కోసం బ్రతకాలి, మనకు మనసు ఇచ్చిన దేవుని కోసం బ్రతకాలి, మనకు ఆత్మ ఇచ్చిన దేవుని కోసం బ్రతకాలి. మన కొరకు అని చెప్పేసి సర్వ సృష్టిని సృష్టించిన దేవుడు ఎవరో తెలుసుకుని ఆయన కోసం బ్రతకటమే మన జన్మకు అర్థం, పరమార్థం, సార్థకమవుతుంది మన జన్మ. లేకపోతే మన జన్మ వృధా, అవునా కదా? ప్రపంచంలో ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా మనుషులందరికీ దేవుడు ఒక్కడే. ఆ దేవుడే నిరాకారుడు, ఆ దేవుడే సర్వేశ్వరుడు, సర్వశక్తిమంతుడు. ఆ దేవుణ్ణి మనుషులు చూడలేరు, ఆ దేవుడు భూలోకానికి రాడు, రాలేడు. ఆకాశ మహాకాశాలు సైతం పట్టజాలనటువంటి దేవుడు. ఆ దేవుడు అదృశ్యుడు. అదృశ్యుడు అంటేనే కనబడని వాడు. గాలి అదృశ్యమైందా కదా? గాలిని ఏమంటాం? అదృశ్యమైందా అంటాం. ఎవరైనా మీలో ఎవరైనా వచ్చేసి రాత్రి నేను గాలిని చూశానని అన్నాడు అనుకో, మనం ఏమనాలి? ఆయన ఏమంటాం? గాలి కనబడదు అని అందరికీ తెలుసు, నాకు కనబడింది అని అంటే ఎట్లుంటది? అవునా కదా? మరి దేవుడు అదృశ్యుడే, దేవుడు నాకు కనపడ్డాడు అని అంటే ఆయన ఏమనాలి మనం? అలానే చూడాలి కదా. ఆ ఒకే ఒక్క దేవుడు మానవుల రక్షణ కొరకు తన కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించాడు. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి మనతో చెప్పాడు, నీ దేవుడే నా దేవుడు అన్నాడు, నా దేవుడే నీ దేవుడు అన్నాడు, నీ దేవుడే నా దేవుడు, నా దేవుడే నీ దేవుడు. సో యేసుక్రీస్తుతో పాటు మనందరి దేవుడు ఎవరు? అదృశ్యుడు, సర్వశక్తిమంతుడు, నిరాకారుడు. అంటే ఆయనకు ఆకారం లేదు, రూపం వేరు, ఆకారం వేరు. బైబిల్లో దేవుడు తన పోలిక చొప్పున తన రూపమున మనల్ని చేశాడు అని అన్నప్పుడు మనం ఆకారాన్ని చూస్తాం. ఆకారం వేరు, రూపం వేరు. ఓకేనా? రైట్. చాలా సంతోషం. చక్కటి మాటలు మీరు విన్నందుకు మీ అందరికీ క్రీస్తు పేరిట శుభములు, వందనాలు. అయితే.